ఏం మాట్లాడాలనుకున్నావు?
అదే అడుగుతున్నా క్వశ్చన్, ఇంకేమైనా టార్చర్ చేసేది ఉందా?
నేను ఏం టార్చర్ చేయాలనుకో.
అంటే ఒక ఆయన తీసుకొచ్చి నన్ను పెళ్ళి చేయడానికి ట్రై చేసినావు. ఆమె ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా,
చెప్పు.
చెప్పు.
నువ్వు నాకు రామ్ ఛానల్లో ఇది వద్దు, నువ్వు అయితే
కాదు, ఎక్స్క్యూజ్, ఓకే నేను ఒప్పుకుంటాను. మీ ఛానల్లో చెప్తా, నేను బతకలేనా?
బతకలేవు. రామ్ ఇంపార్టెంట్ కదా, రామ్ లేని నీకు వ్యూ సైడ్కి వెళ్ళి వస్తే
మనదే బుజ్జి ఛానల్, మన ఇద్దరం కలిసి చేసుకున్నాం.
మీ ఇద్దరిదేంది, మన ఇద్దరిది ఇప్పటి నుంచి.
అయ్యో ఒక్క నిమిషం, ఎప్పటికి మీరు లేకపోతే నేను బతకలేనా?
ఇప్పుడు నేను వైఫ్ కాబట్టి మా ఇద్దరు వీడియోలు వస్తాయి.
బతుకుతో బుజ్జి, బతకలేమని చెప్పినామా?
బరాబర్ నేను బతికి చూపించగలను.
మరి చూపి. సో ఏంటి, సో చెప్పు.
నేను కూడా ఛానల్ పెట్టుకుంటా.
అవునా,
కాదు, చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు చూడు.
నా ఇన్స్టా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ చాలామంది ఉన్నారు.
అవునా, ఒక్కటే చెప్తున్నా, వద్దు మా ఛానల్ వెళ్ళిపో.
సో గాయస్, నిజంగా చెప్తున్నా, నేను వేరే ఛానల్ పెట్టుకోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
చెప్పు,
ప్లీజ్ నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే అంత బాగా సపోర్ట్ చేయండి. నేను
వెళ్ళిపో. ఇంకా
బుజ్జి ప్లీజ్ బుజ్జి, వద్దు బుజ్జి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నువ్వు ఎందుకు రిక్వెస్ట్ చేస్తావు?
దీంట్లో ఏ కొట్టుగా సస్తా నాటకాలు చేస్తున్నావు నువ్వు, నాటకాలు చేస్తున్నావు కొద్ది.
నీ చంప వలగొడతా. ఏ నాడు వెళ్ళిపో.
నాకు మీ సపోర్ట్ చాలా అంటే చాలా కావాలి. సో ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా
చేయండి గైస్ సపోర్ట్.
బుజ్జి నేను కూడా సపోర్ట్ చేస్తా బుజ్జి, నేను కూడా సపోర్ట్ చేస్తా.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
సో గాయస్, కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే సో నా లైఫ్ ఎట్లాగ డిస్టర్బ్ అయిపోయింది, వైషుని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నా. బట్ ఈమె ఏమంటుందంటే వైషుని వెళ్ళిపోయి నేను మాట్లాడాలి, నేనైతే సైలెంట్గా ఉంటాను, నన్ను ఎందుకు టార్చర్ పెట్టింది అదేది అంటుంది. ఏం చేస్తున్నా నాకు అర్థమవుతలేదు, ఈమె గొడవలు పెడుతుంది. చెప్పు, మాట్లాడుతున్నా.
గొడవలు పెట్టట్లేదు, నేను మాట్లాడడానికి పిలిచిన తనని.
ఆమెని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తే వచ్చింది, మాట్లాడు ప్లీజ్. ఏం మాట్లాడాలనుకున్నావు?
అదే అడుగుతున్నా క్వశ్చన్, ఇంకేమైనా టార్చర్ చేసేది ఉందా?
నేను ఏం టార్చర్ చేయాలనుకో.
అంటే ఒక ఆయన తీసుకొచ్చి నన్ను పెళ్ళి చేయడానికి ట్రై చేసినావు. ఈయన మీద మొన్న ప్రాంక్ అంట, అదొక ప్రాంకా?
మరి నువ్వేం చేసినావు?
నేనేం చేసిన చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వేం చేసినావు?
నువ్వు చేసిన దానికన్నా నేను తక్కువనే చేసిన, నువ్వేం చేసినావు?
అదే నేను చేసిన. నేను నువ్వు చేసిన దానికంటే ఎక్కువ ఏం చేయలే. నువ్వు నా లైఫ్ని, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు నా లైఫ్నే తీసేసుకున్నావు.
నువ్వు నాకన్నా ఎక్కువ చేసినావు.
అంతకు మించిన పెద్దది ఇదేం ఉండదులే.
నీ లైఫ్ ఎవరు అవసరమే లేదు, అర్థమవుతుందా?
ఏం అవసరం లేదు.
ఆమె ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్దాం అనుకుంటున్నా,
చెప్పు.
చెప్పు.
నువ్వు నాకు రామ్ ఛానల్లో ఇది వద్దు, నువ్వు వద్దు, మా ఛానల్లో వద్దు నువ్వు.
మీ ఛానలా?
మా ఛానల్
మీ
ఏది
ఇప్పుడు నేను వైఫ్ కాబట్టి నా
ఛానల్
ఒక నిమిషం, ఒక నిమిషం, దేంట్లో వద్దంటున్నావు?
ఛానల్, మన ఛానల్ వద్దామే, మన ఇద్దరం వీడియో చేసుకుందాం మన ఛానల్.
మన ఛానలా? మన ఛానలా? గుంజి కొట్టిందంటే అట్లనే అర్థం.
మళ్ళా వాళ్ళ కొడతాను ఇది.
ఆమె నేను కష్టపడి చేసుకుంటే ఈ ఛానల్ బిల్డ్ అయింది, ఈ ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబర్స్.
అవునా? ఒకప్పుడు మరి ఆ ఛానల్ కోసం ఎవరు అంతగానం కష్టపడ్డారు? నువ్వు కాదా?
అవును నేను కష్టపడ్డాను, దాని తర్వాత నా లైఫ్లోకి వచ్చింది, మేము ఇద్దరం కలిసి కష్టపడితేనే ఛానల్ వచ్చింది.
ఆమె కష్టపడ్డదా? కష్టపడ్డది నువ్వు, కంటెంట్ ఆలోచించింది నువ్వు, నీకు వస్తుంది అది, ఆమెకు రాదు.
అయితే ఇప్పుడు ఛానల్ మనది. అయితే మరి నువ్వేం చేసినావు అని నీకు వస్తుంది ఛానల్?
మరి చూసేటోళ్ళు పిచ్చోళ్ళా?
ఇప్పుడు నేను వైఫ్గా నేను చేసుకోవచ్చు.
కాదు, చూసేటోళ్ళు పిచ్చోళ్ళా? నేను కష్టపడందే నాకు ఫేమ్ అన్నీ వచ్చి నా ఫ్యామిలీ అయ్యారు అందరూ.
అవునా?
ఊరికే రారు, ఊరికే రారు.
అయినారా? ఎంతమంది అయినారు చూపిస్తావా? ఊరికే రారా?
అది కూడా చూపిస్తా,
నువ్వు వేరే ఛానల్ పెట్టుకున్నా నేను ఎవ్వరు దేకరు.
అది కూడా చూపిస్తా, అది కూడా చూపిస్తా.
చూపించుకో, చూపించుకో.
వేరే ఛానల్ పెట్టడం ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఒక నిమిషం ఆగుతావా? కొంచెం సైలెంట్గా ఉంటావా? ఏం మాట్లాడాలనుకున్నప్పుడు ఆమె మన ఛానల్ వద్దా?
ఆమె మన ఇద్దరు ఛానల్ వద్దు, మనం ఇప్పటి నుంచి వీడియో చేసుకుంటాం. మన వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ అవుతాయి.
అంటే కాదు కాదు, ఎక్స్క్యూజ్, ఓకే నేను ఒప్పుకుంటాను. మీ ఛానల్లో చెప్తే నేను బతకలేనా?
బతకలేవు. రామ్ ఇంపార్టెంట్ కదా, రామ్ లేని నీకు వ్యూ సైడ్కి వెళ్ళి వస్తే, లైక్ ఎడికల్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎట్లా పెరుగుతారు?
అరే ఏం
రామ్ లేకపోయినా కూడా నేను బతకగలనమ్మా.
అదే బతికి చూపి.
రామే కాదు నా డెస్టినీ, అర్థమవుతుందా?
అదే ఇది మాట్లాడకే నేను పిలిపించిన.
కాదు బుజ్జి, ఆమె ఏమో మాట్లాడడం, దానికి నువ్వేమో ఆన్సర్ చెప్పడం ఏంది బుజ్జి? మనదే బుజ్జి ఛానల్, మన ఇద్దరం కలిసి చేసుకున్నాం.
మన ఇద్దరేంది, మన ఇద్దరిది ఇప్పటి నుంచి.
అయ్యో ఒక్క నిమిషం, ఎప్పటికీ మనది అన్నది కాదు, కాకపోతే నేను కష్టపడ్డా కాబట్టి ఆమె అట్లా మాట్లాడ్డా నాకు అస్సలు నచ్చలేదు సీరియస్గా.
నేను ఆమె మాట్లాడదు
మరి
ఎందుకు నచ్చలేదు?
బుజ్జి,
ఏమనుకుంటున్నారు మీ వైఫ్ అండ్ హస్బెండ్? నాకు అర్థమవుతలే. మీరు లేకపోతే నేను బతకలేనా?
ఇప్పుడు నేను వైఫ్ కాబట్టి మా ఇద్దరు వీడియోలు వస్తాయి.
బతుకుతో బుజ్జి, బతకలేమని చెప్పినామా?
బరాబర్ నేను బతికి చూపించగలను,
మరి చూపి.
ఎందుకు బుజ్జి బతికి చూపించి ఏం మాట్లాడుతావు?
నువ్వు ఆమెకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఎందుకు చూపిస్తావు?
నువ్వు నాకు సపోర్ట్ చేయాలి.
ఆమె ఇప్పుడు సడన్గా ఆమె కాదు, ఇప్పుడు సడన్గా ఆమె బయటికి వెళ్ళిపోమంటే ఏం చేసుకుంటుందో, ఏం చేస్తుందా ఆమె చెప్పు?
మన వీడియో, మన ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది, అర్థమవుతుందా?
చేసుకోగలుగుతా.
ఏమన్నా చేసుకుంటా అంటే
ఏం చేస్తావు బుజ్జి?
రామ్ నువ్వు అంత జాలి చూపించాల్సిన అవసరం లేదు రామ్ నా మీదకెళ్ళి, అర్థమవుతుందా?
వదిలే, వదిలే, చాలా పెట్టుకుంటుందంట పెట్టుకొని.
ఏంది బుజ్జి ఛానల్ పెట్?
నువ్వు సపోర్ట్ చేయకపోయినా నాకు సపోర్ట్ చేసే నా ఫ్యామిలీ ఉన్నారు.
ఇప్పటికీ బుజ్జి అనడం మానే. ఆమె చీతు అన్న ఇంకా సిగ్గు లేకుండా బుజ్జి అంటున్నావు నువ్వు.
సరే బుజ్జి అన్నాను. వైషు ఏంది వైషు నువ్వు ఏంది చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఒక్కటే చెప్తున్నా, వద్దు మా ఛానల్ వెళ్ళిపో.
ఆగమ్మా నువ్వు ఫస్ట్ ఆగు, ఆగు.
ఎందుకు ఆగాలి? ఎందుకు ఆగాలి?
అరే ఆమె ఏం మాట్లాడు,
ఎందుకు ఆగలేకపోతున్నావా?
మా హస్బెండ్ ఛానల్ మేమిద్దరం చేసుకుంటాం, నువ్వు రావద్దు, అర్థమవుతుందా?
ఇప్పుడు పిలిపించింది ఎవరు? ఎవరికి సిగ్గులేదని అంటారు?
నీకు సిగ్గులేదు.
పిలిపించిన వాళ్ళకి ఉండదు ఫస్ట్.
మాకు
ఏ ఫస్ట్ అది కాదు మ్యాటర్, ఎందుకు ఆమె వెళ్ళిపోతుంది చెప్పు? ఆమె ఎందుకు ఏం బుజ్జి, ఆమె ఏమో మాట్లాడడం నువ్వేందో చెప్పడం ఏంది బుజ్జి, నాకు అర్థం కాదు.
వెళ్ళిపోవాలి. వద్దు వద్దురా బుజ్జి అనకు.
సరే వైషు, ఆమె ఏమో అట్లా ఛానల్లో నుంచి వెళ్ళిపోమంటుంది, నువ్వు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు బుజ్జి.
ఎందుకు అవసరం లేదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి.
మీరు చెప్పారని పోవాల్సిన అవసరం నాకు లేదు.
సిగ్గులేదు ఆమె చెప్పుతో కొట్టిన ఇంకా తిరుగుతున్నా ఆమె వెనకాల.
సో
సో ఏంటి సో చెప్పు.
నేను కూడా ఛానల్ పెట్టుకుంటా.
అవునా నువ్వు నేను ఎవరు డేకర్ కూడా డేకర్ బయట.
నాకు సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు, మీరే కాదు చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
అవునా ఎంతమంది ఉన్నారు?
నా ఇన్స్టా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ చాలామంది ఉన్నారు.
అవునా నేను ఎవరు పట్టించుకోరు.
బుజ్జి కొత్త ఛానల్ పెట్టడం ఎందుకు బుజ్జి,
నేను బరాబరు పెట్టుకుంటా.
ఆమె పెట్టుకుంటే నీకేమవుతుంది?
ఇట్లా
పెట్టుకొని
నువ్వు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా ఇది నా ఛానల్ కాదు.
చేసుకో.
ఎప్పటికైనా ఇప్పుడు కాదు రేపు పొద్దున్న నువ్వే అనొచ్చేమో ఇది నా ఛానల్, నా ఛానల్లోకి వచ్చి నువ్వు ఎందుకు చేస్తావు, నువ్వే క్వశ్చన్ వేయొచ్చేమో. నాకు ఒకరి దయాదాక్షిణ్యాల మీద బతకాల్సిన అవసరం నాకు లేదు.
నేనేమనను బుజ్జి,
లేనప్పుడు వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టుకోవడం ఎందుకు బుజ్జి, ఉన్న ఛానల్లో చేసుకో బుజ్జి,
ఎవరిది ఎవరిది ఛానల్?
నీకెందుకు ఎందుకు వస్తుంది ఆమె? నేను ఉన్నాక ఎందుకు వస్తుంది?
మనదే కదా బుజ్జి.
Gullyboy ram అంటారు కానీ వైషు అని లేదు కదా అందులో. చెప్పు ఇప్పుడు. అంటే ఓకే నేను ఛానల్ పెట్టుకొని నన్ను సపోర్ట్ చేస్తే ఏడా ఇదైపోతారు మీ వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి భయపడుతున్నారా?
అబ్బా నీకు భయపడే అనుకుందా అమ్మా?
అందుకే భయపడుతున్నారు, అందుకే మీ ఆయన
అయ్యో మేమా నీకా
భయం ఏంది బుజ్జి?
బతిమలాడుతుండ్రు.
భయపడాలా? అబ్బా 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 అబ్బా
సో గాయస్ నిజంగా చెప్తున్నా, నేను వేరే ఛానల్ పెట్టుకోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
చెప్పు.
ప్లీజ్ నన్ను ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే అంత బాగా సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి కంటెంట్స్ ఇస్తా. ఇలాంటి వాళ్ళు నన్ను మోసపోయినా సో మీరున్నారన్న ధైర్యంతోనే నేను ఇట్లున్నా.
అవునా
ఇంతవరకు వైషు ఇలా ఉంది హ్యాపీగా ఉందని అంటే అది మీ వల్లనే. సో ప్లీజ్ అందరికీ పేరు పేరు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తున్నా, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.
ఇదంతా మా ఛానల్ చెప్పకు,
ఇగో ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ మీద మనం గెలుద్దాం.
ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి.
సో ప్లీజ్ నాకు మంచిగా సపోర్ట్ చేస్తే మంచి మంచి కంటెంట్స్ చేసుకుందాం.
మా ఛానల్లో పెట్టకు,
ప్లీజ్ బుజ్జి వద్దు బుజ్జి, కొత్త ఛానల్ పెట్టడం ఎందుకు బుజ్జి?
మా ఛానల్లో చెప్పకు, ఇదంతా మా ఛానల్లో చెప్పకు.
నువ్వెవరు నాకు చెప్పనీకి?
బుజ్జి వద్దు బుజ్జి, ఇలా చేసుకో బుజ్జి.
బుజ్జి అనకు.
వైషు ఇలా చేసుకో వైషు ప్లీజ్, దానిలో కొత్త ఛానల్ పెట్టుకోవడం ఎందుకు?
ఇలా ఎందుకు బతిమలాడుతున్నావు? అంత చేసినాక ఎట్లా పోవాలనిపిస్తుంది నీకేమైనా పిచ్చా?
అరే నీకేమో పిచ్చా, ఆమె ఎంత కష్టపడ్డా తెలుసా ఛానల్ కోసము, ఆమెను వెళ్ళిపోమని వేరే ఛానల్ పెట్ట వద్దు బుజ్జి, వేరే
అయితే అయితే
పర్లేదు, నా
ఛానల్
నీకు లైఫ్ లాంగ్ ఆమె ఉండదు కదా.
కష్టం వృధా అయిపోయినా పర్లేదు, నా ఓన్గా నా ఛానల్కి నేను ఆలోచించుకొని ఒకడు వచ్చి రుబాబ్ చేయడు నా ఛానల్ మీదకి వెళ్ళి, అర్థమవుతుందా?
మళ్ళీ నీ ఛానల్ చెప్పుకో, ఈ ఛానల్ చెప్పుకో.
బుజ్జి వద్దు బుజ్జి, దీంట్లో
నాకు అవసరం లేదు,
ఆమె ఏం చేసుకుంటే నీకు
చేసుకో బుజ్జి.
నాకు చాలా మంది ఉన్నారు సపోర్ట్ చేయనీకి.
ఎందుకు, నువ్వేం మాట్లాడుకు. అడుగు అడుగు, ఏం అడుగుతావు అడుగు అడుగు. సబ్స్క్రైబర్స్ వస్తారేమో, పట్టించుకొని కూడా పట్టించుకోరు బయట పోతే.
ఏంది అడిగేది, ఏం అడగడం చెప్పు.
రామ్లో ఏంది నిన్ను పట్టించుకుంటారు.
నాకు నన్ను లేకుండా ఎందుకు పట్టించుకోరు? ఆమెకు కూడా సపరేట్గా బుజ్జి అనేది ఒకటి ఉంది ఆమెకి, అర్థమవుతుందా?
నువ్వు ఆమె సపోర్టింగ్గా మాట్లాడకు. ఏముంది ఏముంది?
ఎందుకు నన్ను ఒక్కరిని చూసి రాలే అంతమంది ఆడియన్స్, ఆమెను కూడా చూసి వచ్చారు, అర్థమవుతుందా?
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆమె ఇంట్రడ్యూస్ చేయలేదా మిడిల్లా?
స్టార్టింగ్ నుంచి చేయకపోయినా మిడిల్ నుంచి అయినా సరే అప్పటి నుంచే గ్రోత్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఆమెను నన్ను చూసి ఆ క్యూట్నెస్ తోటే అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, అర్థమవుతుందా నీకు?
మస్తు క్యూట్గా ఉంది. వావ్ నైస్. పెట్టుకో అమ్మ, పెట్టుకో, ఛానల్ పెట్టుకో, చూసాం మేము కూడా.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలిసి పెట్టుకునేది.
అవునా? మరి ఇప్పుడు ఎందుకు మరి వెళ్ళిపోవచ్చు ఇంకా అంతే. నీకు అది చెప్పడానికే పిలిపించిన.
ఓకే, thank you, నాకు సపోర్ట్ చేస్తున్నారా మీరు కూడా, thank you so much.
అవునా? నువ్వు అట్లా అనుకుంటే అన్ని పిచ్చితనం.
బుజ్జి వద్దు బుజ్జి, కొత్త ఛానల్ పెట్టడం దీంట్లో
నీకేంది రామ్, నీకు ప్రాబ్లం ఏంది? నేను ఛానల్ పెట్టుకుంటే
మళ్ళీ ఎందుకు బుజ్జి కొత్త ఛానల్ పెట్టుకోను?
నిజంగానే నీకు ప్రాబ్లం అయింది. పెట్టుకుంటే పెట్టుకోని, పెట్టుకుంటే పెట్టుకో అమ్మ పో.
చెప్పు.
ఇంకా అయిపోయింది కదా మాట్లాడక పిలుచుకో, అయిపోయింది, వెళ్ళిపోవచ్చు.
ఎందుకు అనవసరంగా పెట్టుకోవడం ఛానల్? వద్దు బుజ్జి ప్లీజ్,
ఎందుకు రామ్ పోనాడు, వెళ్ళిపో ఇంకా.
బుజ్జి ప్లీజ్ బుజ్జి వద్దు బుజ్జి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నువ్వు ఎందుకు రిక్వెస్ట్ చేస్తావు?
దీంట్లో ఏ కొత్తగా సంస్థ నాటకాలు చేస్తున్నావు నువ్వు, నాటకాలు చేస్తున్నావు కొద్ది ఏంది వెళ్ళిపోవడం?
నీ చంప వలగొడతా. ఏ నాడు వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపో.
బుజ్జి ప్లీజ్ బుజ్జి, ఆమె అట్లనే ఉంటుంది బుజ్జి, ఉండొచ్చు కదా బుజ్జి, ఛానల్లో చేసుకుందాం బుజ్జి.
ఏంది అట్లా అంటారు?
పెట్టు మరి, Gullyboy ram తీసేసి Vyshu ram అని ఛానల్ పెట్టు
ఎందుకు పెడతాడు? పెట్టాడు, పెట్టాడు, పెట్టాడు.
పెట్టు. మరి నా ఛానల్ నేను చేసుకున్నప్పుడు ఎందుకు ఆపుతున్నావు?
నా నేమ్తో మేమిద్దరం పెట్టుకుంటాం ఛానల్.
మరి నా ఛానల్ గురించి నేను చేసుకుంటుంటే నువ్వెందుకు ఆపుతున్నావు?
ఆమె వేసుకొని నువ్వెందుకు వస్తున్నావు?
సరే బుజ్జి, సారీ బుజ్జి, తప్ప ఆమె అట్లా మాట్లాడితే వదిలే బుజ్జి, చేసుకో.
నేను ఎవరిని పట్టించుకోను, అర్థమవుతుంది? నాకు అవసరం కూడా నాకు లేదు.
కొత్త ఛానల్ ఎందుకు బుజ్జి?
నన్ను ఇష్టంగా ఆదరించేటోళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు, మాకు అసలు అవసరం కూడా
సపోర్ట్ చేయించుకో.
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది సుష్మా ఇట్లా
లేదు.
వైష్ణవి కదా నేను, వైష్ణవి రైట్.
ఫ్లోలో వచ్చింది అది.
లోలో వస్తుంది, ప్రేమ ఉంటే వస్తుంది.
సారీ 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 సారీ.
ఎందుకు సారీ? నాడు అవసరం. ఇగో ఇది చెప్పనికే పిలిపించినాం, వెళ్ళిపో ఇంకా అంతే, అంతే, వెళ్ళిపోవచ్చు.
అంటే ఛానల్ పెట్టుకోవడం ఎందుకు?
వారు వారు పెట్టుకుంటున్నాను,
నువ్వు వెళ్తావా మేము వెళ్ళిపోవాలా?
ఆగు, నేనైనా మాట్లాడుతూ ఒక 2 నిమిషాలు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏం మాట్లాడుతావు? మాట్లాడు.
సో గాయస్, ఈమె ఇట్లానే టార్చర్ చేస్తున్నాను కొన్ని రోజుల నుంచి.
నేను టార్చర్ చేస్తున్నానా?
సో గాయస్ ప్లీజ్ Vyshu bujji పెట్టుకోకు బుజ్జి, వద్దు ఛానల్.
నేను పెట్టుకుంటా. ప్లీజ్ గాయస్, నాకు ప్లీజ్ నాకు మీ సపోర్ట్ చాలా అంటే చాలా కావాలి.
బుజ్జి అన్నకు
సో ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా
చేయండి గైస్ సపోర్ట్.
బుజ్జి నేను కూడా సపోర్ట్ చేస్తా బుజ్జి, నేను కూడా సపోర్ట్ చేస్తా
ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. వద్దు, ఇంతవరకు చేసిన సపోర్ట్ చాలు, నువ్వు సపోర్ట్ చేశాను.
బుజ్జి, ప్లీజ్ బుజ్జి, నేను సపోర్ట్ చేస్తా. సో గాయస్, ఇంతవరకు నేను చేసిన తప్పు నన్ను క్షమించండి.
సపోర్ట్ అవసరమే లేదు.
సో మా బుజ్జి ఛానల్ వైషు ఛానల్ పెట్టుకుంటుందంట. సో ఇక్కడ ఛానల్లో కింద కమెంట్లో లింక్ ఇస్తాను, ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎట్లా సపోర్ట్ చేసిరో, ఆగుతావా కొంచెం సేపు ప్లీజ్, నన్ను ఎట్లా సపోర్ట్ చేసిరో ఇన్ని రోజులు, సో బుజ్జిని కూడా అట్లా సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఎందుకు చేసుకుంటారు? చేసుకోండి, ఆగండి.
ఆమె ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో నాకు తెలుసు. కంటెంట్లు మంచి మంచి కంటెంట్లు ఇస్తుండే అప్పట్లో. నేను దౌడలు పగిలితే చెప్తున్నాను, నేను కొడితే మాత్రం మళ్ళీ ఇప్పుడు ఛానల్లో చేయొద్దన్నావు, ఆమె లైఫ్ ఆమె చూసుకుంటుంది, మళ్ళీ ఎందుకు గెలుకుతున్నావు?
అవునా? ఆమె అడగాలి కదా, నువ్వెందుకు అడుగుతున్నావు?
నేనేం అడుగుతలేను, ఆమె నాకు తెలుసు ఆమె కష్టం ఎంత కష్టపడుతుందో తెలుసు కాబట్టి నేను మాట్లాడతా.
మరి ఆమెను అడగమను. వచ్చేటోళ్ళు ఉన్నారు, రుబాబ్సే మాట్లాడినప్పుడు అడగమను. నువ్వెందుకు చెప్తున్నావు?
సో గాయస్ ప్లీజ్, ఈమె ఎట్లయినా టార్చర్ పెడుతుంది నన్ను, ఎట్లాగో టార్చర్ పెడుతుంది నాకు అర్థమైపోయింది. సో వైషుని ఎట్లయినా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం స్టార్ట్ చేయండి ప్లీజ్. సో గాయస్ నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి. సో చెప్తే వినట్లేదు, ఈమెతో నాకు టార్చర్ అయిపోయింది. సో అందుగురించే బుజ్జి కొత్త ఛానల్ పెట్టుకుంటా ఉంటుంది.
నేనేం టార్చర్ పెట్టాను?
సో ప్లీజ్ ఇంతకుముందు ఎట్లా సపోర్ట్ చేసిరో, కొట్టినంటే మూతి పగులుతే అర్థమవుతుందా, నాటకాలు చేస్తున్నావా?
నువ్వెందుకు సపోర్ట్ మాట్లాడు. మళ్ళీ నేను కొడతా, అర్థమవుతుందా?
సో ప్లీజ్ గాయస్ వైషు ఛానల్ని సపోర్ట్ చేయండి.
అవసరం లేదు, నువ్వు నా ఛానల్ గురించి నువ్వు రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మో పబ్లిక్ పెద్ద పత్తిస్తావనుక అవసరం లేదు.
ఎవరు పత్తింటి చక్కగా మాట్లాడు.
So guys please thank you so much. ఇప్పుడు చాలా సపోర్ట్ చేసిండ్రు, ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నా. ప్లీజ్ ఇలాంటి వాళ్ళకి కాకుండా ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
నువ్వే
నేను మంచి మంచి కంటెంట్స్ ఇస్తాను మీకు. దాన్ని ఇంకొకటి ఇదే నీ ఛానల్లో నుంచే నా ఛానల్ నేను ఏందని లేపి చూపిస్తాను,
అవునా?
అర్థమవుతుందా? మీరు కాదు సపోర్ట్ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు.
లాస్ట్కి రామ్ ఛానలే కావాలా?
బుజ్జి నేనేం తప్పు చేసిన బుజ్జి, నేనేం తప్పు చేయలే బుజ్జి, నా మీద ఎందుకు ఆమె చేస్తుంది.
రామ్, నువ్వు ఏడైతే నా లైఫ్ స్పాయిల్ చేసి ఇది చేసి మొత్తం నాశనం చేసినావో నీ కళ్ళ ముందర నేను ఎదుగు చూపిస్తారా?
ఇప్పుడు ఏంది ఛానల్ పెట్టుకుంటున్నావు?
బుజ్జి
నేను ఈ రోజు నీతో
సరే ఎందుకు చూపి
నువ్వు
ఛాలెంజ్ చేస్తున్నా.
చేసుకో.
ఎదుగుతావు బుజ్జి, నాకు తెలుసు నీకు టాలెంట్ ఉంది. సో గాయస్
నేను కష్టపడతా, నేను అందరిలాగా వేస్ట్ లాగా నేను వచ్చేసి ఇది చేసుకోను.
అందరిలాగా అనుకో.
So please thank you so much. ఇప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తారని నేను చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా గైస్. ప్లీజ్ నాకు సపోర్ట్ చెయ్యండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. కింద కమెంట్ బాక్స్లో ఆమె ఛానల్ లింక్ ఇస్తాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇస్తారు, చేసుకో.
సో కొడతా నేను చెప్తున్నా, నాకు నాటకాలు ఇస్తే.
నేను మళ్ళా కొడతా నీకు.
నేను ఏడైతే పడ్డానో ఆడనే లేచి చూపిస్తా.
సో గైస్ ప్లీజ్ వెళ్ళి ఛానల్
చూపి, చూస్తాం మేము కూడా.
మెయిన్గా నీకు.
అదే చూపి, నేను కూడా చెప్తా, చూపి.
ఏ ఆగుతావు ఆగవా, ఎందుకు నాటకాలు చేస్తున్నావు?
ఆగా ఇట్లానే మాట్లాడు.
ఆమె వేరే ఛానల్ పెట్టుకోమన్నా పెట్టుకొని చేసుకుంటుంది కదా, మరి ఎందుకు వరుతున్నావు?
పెట్టుకుంటే నీకేమొస్తుంది? పెట్టుకొని పెట్టుకొని ఇట్లానే ఉరుతా.
సో గాయస్ ప్లీజ్ వెళ్ళి సపోర్ట్ చేయండి ప్లీజ్ గాయస్. నేను చేసిన తప్పుకు ఆమెని ఏం అనకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయస్ నాకు రామ్ మీద ఏ పగ ఏం లేదు. సో తనది కూడా ఒక ఛానలే కాబట్టి తనకు కూడా సపోర్ట్ చేయండి గాయస్. నాకు ఎంత సపోర్ట్ ఉంటుందో తన ఛానల్ కూడా అంత సపోర్ట్. నేను తనలాగా స్వార్థంగా ఆలోచించే రకమైతే కాదు. సో ప్లీజ్ రామ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, రామ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. తను కూడా ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో నాకు తెలుసు. మధ్యలో వచ్చి కొంతమంది ఏది లేని ఊరికే ఫేమ్ కావాలని వచ్చేస్తారు.
ఓ అవునా?
సో మేము అలా కాదు కాబట్టి కష్టపడి కంటెంట్ రాసుకొని కష్టపడి మేము వీడియోస్ చేసుకుంటాము. సో రామ్ ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రామ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.
ఓహో.
రామ్కి అప్పుడు ఎలా ఉన్నారో ప్లీజ్ రామ్ని అలాగే సపోర్ట్ చేయండి. ఏదో తెలియక మిస్టేక్ అయిపోయిందేమో మనకు తెలియదు కానీ, సో ప్లీజ్ నా ఛానల్ నా రామ్ ఛానల్ ఎలా చూస్తారో నా ఛానల్ కూడా అలాగే చూడండి.
ఆగుతావా?
Thank you so much guys.
ఇప్పుడు ఏంది మీరు సపోర్ట్ చేసుకునే మధ్యలో ఏంది అవలదానా
Thank you guys.
నువ్వు కూడా పెట్టుకో ఒక ఛానల్ చేస్తారు.
నేను? నాకేం అవసరం లేదు.
ప్లీజ్ వదిలేస్తావా? ఆమె ఛానల్ పెట్టుకోమన్నా పెట్టుకుందా. So guys thank
support చేసుకోండి ఇద్దరు. Nice, Congrats.
you so much.